హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ముందుగా మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా మనుబోలు మండలం చెర్లోపల్లి రైల్వే గేటు వద్ద వెలసిన శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో జరిగిన విశేష అభిషేకాలు, అర్చనలు, అపురూప అలంకరణలు, కన్నుల పండుగగా జరిగిన జ్వాలా తోరణం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ కార్తీక మాసంలో ఒక అద్భుతమైనటువంటి వీడియో చూశాము అన్న భావన మీ మనసుకు కలగక మానదు. ఇక్కడ వెలసిన శ్రీ విశ్వనాథ స్వామి లింగ స్వరూపం అత్యంత మహిమాన్వితమైన, శక్తివంతమైనది. ఎంత చూసినా తనివి తీరనిది. ఆ విశ్వనాథుని ఆలయంలో ఉన్నంత వరకు ఆయనను దర్శించడం తప్ప కన్ను కూడా పక్కకి తిప్పాలి అన్న ఆలోచన మన మనసుకి రాదు. ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే, ఆ విశ్వనాథుణ్ణి ఏ స్వరూపంలో అలంకరించినా ఆ స్వరూపంలోకి ఇట్టే ఇమిడిపోతాడు మా విశ్వనాథుడు. ఇక్కడ అర్చకులు ఒక తల్లి తన బిడ్డను ఒడిలో కూర్చోబెట్టుకొని ప్రతినిత్యం అందంగా తయారు చేసినట్లుగా ఆ విశ్వనాథుడిని అంతే ప్రేమగా భక్తితో ఇక్కడ స్వామివారిని అలంకరిస్తారు. ఇది నేను మాటలతో చెప్తే అతిశయోక్తి అవుతుంది, కానీ ఆ అలంకరణ సమయంలో స్వామివారిని దర్శించిన నిజమైన అనుభూతి చెందిన భక్తుల అభిప్రాయం ఇది. ఈ త్రిభువనాలనే సృష్టించిన ఆ మహాదేవునికి ఇక్కడ శివరాత్రి సమయంలో జరుగు ఏకాంత సేవలో ఆయనకు ఈ మనుబోలు వాసులు కొన్ని వందల రకాల నైవేద్యాలను బహుశా ఈ ప్రపంచంలోనే ఆ మహాదేవునికి ఎవ్వరూ సమర్పించరేమో అన్నట్లుగా ఉంటుంది. ఈ ఏకాంత సేవ ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో తప్పక దర్శించవలసిన సేవ. ఇక్కడ ఇంకొక ముఖ్య అలంకారం ఆ ఆది భిక్షువైన విశ్వనాథునికి సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవి విస్తర వేసి స్వామివారికి అన్నం వడ్డించే అలంకారం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఇటువంటి అలంకరణను దర్శించేందుకు ఆ బ్రహ్మదేవుడు మీ తలపై ఇటువంటి రాత రాయడు.
ఇక కార్తీక పౌర్ణమి రోజున వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి కార్తీక దీపం నీ ముందు వెలిగించి నిన్ను స్మరించు వేళ నీ భక్తులకు రక్షణగా నీ మెడలోని వాసుకి ఇక్కడికి వచ్చి నిన్ను ఆనుకుని వెలసిన సాక్షాత్తు దైవస్వరూపమైన వేప చెట్టుపై నిలచి తెల్లవార్లు భక్తులకు దర్శనమిచ్చి వారిని నీ తరపున అనుగ్రహించడం మరొక విశేషం.
ఇక కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయంలో అద్భుతంగా జరిగినటువంటి జ్వాలా తోరణం అయితే ఇప్పుడు చూద్దాం. అలాగే జ్వాలా తోరణ మహత్యం గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనక ఒక కారణం ఉందనే చెప్పాలి. అదేంటి అంటే యమలోకంలోకి వెళ్ళిన ప్రతి వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. కార్తీక పౌర్ణమి రోజున సాయంకాలం జ్వాలా తోరణం చేస్తారు. ఎందుకు అంటే కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలా తోరణం. ఏ ఇతర మాసంలోనూ ఇలాంటి ఆచారం మనకి కనపడదు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకుని వచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుడిని పల్లకిలో అటూ ఇటూ మూడు సార్లు ఊరేగిస్తారు.
శ్రీనాథుడు ద్రాక్షారామంలో జరిగే జ్వాలాతోరణ మహోత్సవాన్ని భీమేశ్వర పురాణంలో వర్ణిస్తూ కార్తీక వేళ భీమశంకరుని నగరమందు దూరనెవ్వాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర భీకర యమద్వార తోరణంబు అంటాడు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనక ఒక కారణముంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్ని తోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలి అంటే ఈశ్వరుడిని ప్రార్థించడం ఒక్కటే మార్గం.
అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుంచి మూడుసార్లు అటూ ఇటూ వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. అతనికి యమద్వారాన్ని చూడాల్సిన అవసరం ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి అని చెప్తారు మన పెద్దలు. దీని వెనుక మరో తత్వకోణం కూడా ఉంది. జ్వాలాతోరణం కింద ఈశ్వరుడి పల్లకి పక్కనే నడిస్తే, శివ, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి, వచ్చే ఏడాది దాకా ఎటువంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తా అని ప్రతీకాత్మకంగా చెప్పడం. ఈ జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకుని వచ్చి ఇంటి చూరులోనో గడ్డివాములోనో ధాన్యాగారంలోనో పెడతారు. అది ఉన్న చోట భూతప్రేత ఉగ్రభూతాలు ఇంట్లోకి రావని, ఈ గడ్డి ఎక్కడ ఉంటే అక్కడ సుఖశాంతులు కలుగుతాయని నమ్మకం.
ఈ కార్తీక పౌర్ణమి రోజున విశ్వనాథ స్వామికి విశేషంగా అభిషేకాలైతే చేశారు. వాటిని చూసేందుకు వేల సంఖ్యలో భక్తులైతే తరలివచ్చారండి. చాలా అద్భుతంగా చేశారు, మాటల్లో అయితే చెప్పలేను. స్వామివారికి అభిషేకం తరువాత అలంకరణ చేశారండి. అబ్బా, చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదంటే నమ్మండి. మీరు ఈ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉన్నారో స్వామివారు ఈ అలంకరణలో. అలాగే అభిషేకం తరువాత స్వామివారికి హారతినైతే ఇచ్చారు. ఆ హారతులు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదంటే నమ్మండి. నిజంగా ఎంత అద్భుతంగా ఉందో. ఈ అద్భుతమైనటువంటి హారతులను స్క్రీన్ మీద యాడ్ చేస్తున్నాను. మీరు కూడా మీ కనులారా వీక్షించి ఆనందాన్ని పొందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది భక్తులకి మన వీడియో చేరే అవకాశం ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకు అంటే మీ ద్వారా పది మందికి ఈ ఆలయం గురించి తెలుస్తుంది. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ చూడాలి అనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకు, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.